స్వాగతం. వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులైన జస్టిస్ చంద్రకుమార్ గారికి, సంపత్ గారికి, అబద్ధం అనేది నిజంగా మారి అది రాష్ట్రాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని సర్వనాశనం చేస్తుందని చెప్పేసి అంబేద్కర్ చెప్తాడు. అదే ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయం. ఒకే ఒక్క చిన్న మాటను విష ప్రచారాన్ని జనాల్లో పోగు చేసి దా అతను చెప్తున్నటువంటి మాటల్లో నేను తాగిన మైకంలో లేను, నేను బాధపడ్డ ప్రతీకార చర్య అంటున్నాడు. ఒక నిధులు నిర్వహిస్తున్నటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తిని అవమానించడం అంటే సుప్రీంకోర్టును మొత్తం అవమానించినట్టు లెక్క. సుప్రీంకోర్టును అవమానించడం అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు సుప్రీం వాళ్ళకు కావాల్సినటువంటి బాబ్రీ మసీద్ విషయంలో కానీ, వాళ్ళకు కావాల్సినటువంటి కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు విషయంలో కానీ, వాళ్ళకు కావాల్సినటువంటి నోట్ల రద్దు విషయంలో కూడా సుప్రీంకోర్టు వాళ్ళకి అనుకూలంగా వ్యవహరించింది. కానీ వాళ్లకు ఈ అన్న ఉద్దేశంతోనే దళితుడైనటువంటి, బుద్ధిస్ట్ అయినటువంటి ప్రత్యామ్నాయ భావ భావ భావజాలానికి ప్రతినిధిగా ఉన్నటువంటి గవాయి మీద దాడికి వీళ్ళు పూనుకున్నారు. ప్రధాన వికసిత దశకు అంటే వికసించే దశకు అంటే బ్రాకెట్లలో మనం అర్థం చేసుకోవాలి. అంబేద్కర్ దాన్ని మహ మహారాష్ట్రలోని మహద్ అనే పట్టణంలో సహస్రబుద్ధి అనే బ్రాహ్మణ స్నేహితులతో కలిసి మనుస్మృతిని వాళ్ళు దహనం చేశారు. రాజ్యాంగం మనకు సమానత్వం ప్రసాదిస్తుందని అంబేద్కర్ చెప్పాడు. దానికి వాళ్ళు వాళ్ళ పత్రికలో ఫిబ్రవరి నెలలో ఏం రాసుకున్నారంటే, హృదయాన్ని పరిపాలించే మనువు అనే శీర్షికతో మనకు మనువుకు రోజులు చెల్లిపోయాయని అంటున్నారు కొద్దిమంది. అది జరగని పని. శూద్రులు కూడా మనువు. ఈ మధ్య మనం ఎవరైనా ఎప్పుడైనా ఏ సంస్థ అయినా ఏ వ్యక్తి అయినా మనం ఒక అభిప్రాయాన్ని ప్రకటించినా ఒక అభిప్రాయంతో ఇప్పుడు మేము ఏకీభవించడం లేదు, ఆ అభిప్రాయం తప్పు అని చెప్పేసి ఎవరైనా సంస్థలు కానీ వ్యక్తులు కానీ చెప్తారు. కానీ ఆర్ఎస్ఎస్ తన భావజాలాన్ని బంచ్ ఆఫ్ థాట్స్.
కుమార్ గారిని తన మెసేజ్.
నన్ను అత్యంత ప్రభావితం చేసిన పుస్తకంలో అమ్మా నవల ఒకటి, దాని తర్వాత కమ్యూనిస్ట్ ప్రణాళిక ఒకటి, దాని తర్వాత ఏతుందో బుద్ధుడు బౌద్ధ ధర్మం పుస్తకం ఒకటి.
అంటే బాబాసాహెబ్
భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారి పైన జరిగినటువంటి దాడి నేపథ్యంలో దాడికి గల కారణాలు ఏమంటే, సనాతన ధర్మానికి విరుద్ధంగా జస్టిస్ గవాయ్ గారు ఆలోచన చేస్తూ ఉన్నారు కాబట్టి దేవుడే నన్ను దాడి చేయమని చెప్పి చెప్పాడని చెప్పి అడ్వకేటు రాకేష్ కిషోర్ చెప్తా ఉన్నాడు, ప్రకటిస్తూ ఉన్నాడు.
ఆయన ఏం మాట్లాడతారు జనాలు మా- మాట్లాడాలి కదా. నెక్స్ట్ టైం ఎదురు మాట్లాడండి. రెండు నిమిషాలు మీరు బాండి మీరు బాండి.
ఇంకొకరేమో ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ నేను మనుషులకు పుట్టలేదు, బయలాజికల్గా పుట్టలేదు, దేవుడి వల్ల పుట్టాను, దేవుడు ఆదేశమే నన్ను కిందికి పంపించింది అని చెప్పి ప్రకటనలు చేస్తున్నటువంటి నేపథ్యంలో దేశంలో ఏ పనికిమాలిన పని చేసినా కూడా ఆ దేవుని పేరు చెప్పి ఇవాళ బీజేపీ సాగిస్తున్నటువంటి, ఆర్ఎస్ఎస్ వ్యవహరిస్తున్నటువంటి తీరును బట్టి చూస్తే దేశంలో ప్రజాస్వామ్యానికి భవిష్యత్తు ఉంటుందా, రాజ్యాంగం మనుగడలో ఉంటుందా అనేటువంటి ఒక అభద్రతా భావం దేశవ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివారు రాజ్యం మాటున సాగిస్తున్నటువంటి వైషమ్య రాజకీయాలు, హింసా రాజకీయాలు అనేటువంటి అంశాలపైన ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క సదస్సుకు హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ గారు హాజరు కావడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మోడీ అధికారంలోకి రాకముందు చెప్పినటువంటి వాగ్దానాల్లో ఒక్కటంటే ఒక్కటన్నా అమలు చేయలేకపోయారు. అందులో నల్లధనం వెలికితీత కావచ్చు, ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు కావచ్చు, దేశ సమగ్రత సమైక్యత అనేటువంటి అంశాలలో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయకపోగా దేశంలో సంపదను కొల్లగొట్టేటటువంటి సంపన్న వర్గాలకు ఊడిగం చేసేటటువంటి చట్టాలు చేయడానికి అనేక రూపాలలో ప్రయత్నం సాగిస్తూ ఉన్నారు. అన్ని వర్గాలను దోపిడీ చేయకుండా సంపద సృష్టిలో భాగస్వామ్యం అయ్యేటువంటి శ్రామిక వర్గం ఎవరైతే ఉన్నారో, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక వర్గాలు ఎవరైతే ఉన్నారో అందులో అణగారిన వర్గాలే ఈ దేశ సంపదకు మూలాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు. ఈ వర్గాలను దోపిడీ చేసి సంపన్న వర్గాలకు ఊడిగం చేసేటువంటి చట్టాలను చేస్తున్నారు. ఉన్నవాడికి లేనికి వాడికి అంతరం పెంచుతూ ఉన్నారు. ఏదైనా దేశంలో ఒక ప్రధానమైనటువంటి అంశాల మీద పోరాటం చేసినా, ఉద్యమం లేవనెత్తినా కూడా కుల వైషమ్యాలు, మత వైషమ్యాలు రెచ్చగొట్టి తద్వారా దారి మళ్లించేటటువంటి విధానానికి పాల్పడుతూ ఉన్నారు. ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా రాష్ట్రాలు బీజేపీ ఇతర రాష్ట్రాలపైన డైరెక్ట్గా పెత్తనం చేయడానికి, ఆ ప్రభుత్వాలను కూల్చడానికి కూడా వెనకాడినటువంటి పరిస్థితి. ఈ స్వతంత్ర సంస్థలను కూడా ఇవాళ సిబిఐ, ఈడీ లాంటి సంస్థలను ప్రభావితం చేస్తూ ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ను కంప్లీట్గా వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకున్నారు. చివరికి ఇవన్నీ ప్రభావితం చేయడం కాకుండా ఇంకా మిగిలినటువంటి ఏకైక సంస్థ న్యాయ సంస్థ. న్యాయ సంస్థ బీజేపీ ఆర్ఎస్ఎస్ ఏదైతే ఉందో ఓవైపు దోపిడీ, వైపు వైషమ్యాలు అనేటువంటి రాజకీయ ప్రయోజనాలకు అడ్డంగా నిలబడతా ఉంది. కాబట్టి అక్కడక్కడ నిలబడకుండా ఉండడం కోసం ఒక ప్రణాళిక కిషోర్ అనేటువంటి వ్యక్తిని అడ్డం పెట్టుకొని దాడికి తెగబడతా ఉంటే ఒకవైపు ఏమో మోడీ బీజేపీ ప్రభుత్వం ఖండిస్తుంది, ఇంకోవైపు ఏమో తన అనుబంధ సంస్థ అయినటువంటి ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార్ లాంటి సంస్థల ద్వారా విషాన్ని ఇవాళ ప్రేరేపించేటువంటి పరిస్థితి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో నిన్నగాక మొన్న జరిగినటువంటి కర్నూలులో కూడా ఇలాంటి ఘటనల నేపథ్యంలో పంతొమ్మిది రెండు వేల ఇరవై నల రెండు వేల నలభై ఏడు నాటికి వంద సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో వికసిత భారత్ దశగా అడుగులు వేస్తూ ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటికీ ఆకలి, పేదరికం, దారిద్ర్యం, నిరుద్యోగం, నిరక్షరాస్యత రాజ్యం వెళ్తున్నటువంటి ఈ దేశంలో ఆ అంశాలపైన పాలించేటటువంటి పాలక వర్గమైనటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ ఒక్క మాట కూడా మాట్లాడదు. కానీ ఇవాళ అనేక రూపాలలో సంపదను కొల్లగొట్టడానికి అడ్డం వచ్చేటువంటి ఏ వ్యక్తిని, శక్తిని, రంగాన్ని, సంఘాన్ని ఎవరిని కూడా వదలకుండా ఇవాళ దాడికి తెగబడతా ఉంది. వ్యక్తి నిర్మూలనకు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో ప్రజాస్వామ్యాన్ని కాంక్షించే వాళ్ళు, భారత రాజ్యాంగాన్ని కాపాడాలనుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఐక్యం చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత ఇవాళ ఉంది. మనువాదాన్ని మనుషుల మధ్య దూరం చేసేటువంటి మనువాదాన్ని అమలు చేస్తున్న అమలు చేయాలని నిరంతరం సాగిస్తున్నటువంటి వాదులు ఎవరైతే ఉన్నారో మనుషులను ఐక్యం చేసే రాజ్యాంగ పరిరక్షణ కోసం మనుషులంతా ఏకం కావాలనేటువంటి దశ కోసమే ఈ యొక్క సదస్సు ఏర్పాటు చేయడం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు సుప్రీంకోర్టు మాజీ హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి చంద్రకుమార్ గారు సనాతన ధర్మం పైన కడప బీసీ భవన్లో సదస్సులో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా మేము చెప్తున్నది ఏమిటంటే, ప్రస్తుతం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉంటున్నటువంటి గవాయి పైన సుప్రీంకోర్టు కోర్టు హాల్లోనే బూటు ఇసిరివేసి కించపరచడం జరిగింది. దీన్ని సిపిఎం పార్టీ, వామపక్ష పార్టీలు, ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, అన్ని వర్గాల ప్రజలు, దేశ ప్రజలు నిరసిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈ సదస్సు జరుగుతూ ఉంది. రెండోది, ఈరోజు బీజేపీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉంటూ భారత రాజ్యాంగ పరిధిలో పరిపాలించాల్సినటువంటి ప్రధాని ఏకతావాదాన్ని, అఖండ భారత్ సాంస్కృతిక వాదాన్ని, సనాతన ధర్మాన్ని పరిరక్షించాలనేటువంటి వాదాన్ని బహిరంగ సభల్లో చెప్తా ఉన్నారు. ఇది పూర్తి భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైంది. రెండోది, ఈరోజు దేశంలో మతోన్మాదాన్ని, కులోన్మాదాన్ని, అలాగే భిన్నమైనటువంటి బహుళత్వాన్ని ఈరోజు భారత రాజ్యాంగం బలపరుస్తూ ఉంటే, ఆ భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ప్రధానమంత్రి అయినటువంటి బీజేపీ నరేంద్ర మోడీ మంత్రివర్గం క్యాబినెటు దానికి భిన్నంగా సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తూ ఉంది. దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. చివరిగా ఏమిటంటే ఈరోజు భారతదేశ రాజకీయాలు ఒకవైపు కార్పొరేటీకరణ, మరోవైపు మతోన్మాదీకరణ, ఈ రెండింటిలో ఎక్కడా కూడా దేశంలో ఎనభై శాతంగా ఉన్నటువంటి పేద ప్రజల యొక్క సమస్యల పరిష్కారానికి ఎటువంటి కార్యక్రమం కానీ విధానం కానీ ఈరోజు రా దేశ ప్రభుత్వ బీజేపీ ఆర్థిక విధానాల్లో లేదు. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని, దాని విధానాలను ఎండగట్టడానికే ఈ సదస్సు నిర్వహిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.